రామ హరే రామ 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 హరే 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 కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే స్వామిరుపేట గ్రామంలో ఒక వైశ్య కుటుంబం మిక్కిలి దరిద్రమును అనుభవించుండెను అర్ధాకలితో కుటుంబాన్ని పోషిస్తున్న ఆ ఇంటి యజమాని ఒకమారు పాండురంగాశ్రమానికి విచ్చేసి శ్రీ భావానంద భారతీ స్వామి వారిని దర్శించుకొని తన స్థితిని తెలిపి స్వామి మా కుటుంబాన్ని అనుగ్రహించండి మీ అనుగ్రహంతో మాకు సర్వం చక్కబడగలదని ప్రార్థించాడు ఆ వైశ్యుడు దయామయుడు అవ్యాజ ప్రేమమూర్తి అయిన శ్రీవారు దైవకృపచే అంతా శుభం జరుగునని సహజ వాత్సల్యంతో ఆ వైశ్యుణ్ణి ఆశీర్వదించాడు సంకల్పాభిముఖాకిల సిద్ధి గల శ్రీవారి అమోఘమైన దివ్యానుగ్రహం చేత ఆ వైశ్యుడు కటిక దరిద్రం నుండి అపర కుబేరుడయ్యాడు ఏ భాగ్యశాలి పాతరాయడు పాతరాయను నిధినేతగును ఈ విధంగా భావానంద యతీశ్వర్లను ఆశ్రయించిన అనేక మంది భోగవాగ్యాలను పొంది మిక్కిలి సంతోషమైన జీవితాన్ని పొందుతున్న సంఘటనలు కోకొల్లలు జై గురుదేవ

हरे कृष्ण हरे कृष्ण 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 हरे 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 राम हरे राम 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 हरे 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 कृष्ण हरे कृष्ण कृष्ण हरे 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 హరే రామ హరే రామ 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 హరే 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 కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే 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 కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే हरे राम हरे राम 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 हरे कृष्ण हरे कृष्ण हरे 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 राम हरे राम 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 हरे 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 कृष्ण हरे कृष्ण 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 हरे हरे राम हरे राम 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 हरे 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 कृष्ण हरे कृष्ण हरे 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 राम हरे राम

హే రమ హృష్ణ హే కృష్ణ హే హృష్ణ హే హరే రమ హరే రమ రమ రామ హరే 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 కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే రమే రమే కృష్ణ హృష్ణ కృష్ణ కృష్ణ రా హరే హే राम रामा हरे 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 कृष्ण हरे कृष्ण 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 हरे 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 राम हरे राम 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 हरे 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 कृष्ण हरे कृष्ण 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 हरे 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 राम हरे कृष्ण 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 हरे हरे రే రామ రామ రా హరే హే భారే కృష్ రే రామ రే రామ రాష్ట రే రామ రే రామ రామ రామారే హే హే భారే గుు పుష్ రే హే హే

Hare Rama, Hare Rama, Rama, Rama Hare Hare, Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Hare Rama. रामा, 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 रामा आरे, आरे। हरे राम हरे राम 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 हरे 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 कृष्ण हरे कृष्ण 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 हरे हरे